సినీ వారసులుగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి రాణిస్తున్న వారిలో అలాంటి సినీ నేపథ్య కుటుంబం నుంచి వచ్చిన ఇంకో సినీ కుటుంబపు వారసురాలు శివాని శివాత్మిక అంటున్నారు. అలాంటి రాజశేఖర్ జీవితాల కూతుళ్లు అయిన శివాని శివాత్మికాలు కూడా తల్లిదండ్రుల ఇద్దరి సినీ వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని ఇండస్ట్రీలోకి హీరో హీరోయిన్లుగా అడుగుపెట్టారు. ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది శివాని గురించి. హీరోయిన్గా అడుగుపెట్టి వరుస సినిమాలతోనూ మంచి పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ పాత్రలతో ఓ పక్క వెబ్ సిరీస్లోనూ మరో పక్క సినిమాల్లోనూ కేవలం తెలుగులోనే కాకుండా తమిళ్లో కూడా నటించి అలరిస్తుంది. అలాంటి శివాని నటించిన సినిమాల్లో ఈ మధ్య కాలంలో వచ్చిన ఇంకొక సినిమా విద్యావాసుల అహం వెబ్ సిరీస్తో వచ్చిన ఇది ప్రేక్షకులందరినీ బాగా అలరిస్తుంది. ఇలాంటి నేపథ్యంలోనే సినిమా గురించి మాట్లాడుతూ ఈ మధ్య శివాని రాజశేఖర్ ఇచ్చిన ఇంటర్వ్యూ పెద్ద సెన్సేషన్ కి దారితీసింది. ఇక తను ఇచ్చిన ఇంటర్వ్యూలో తన సినీ ప్రయాణం గురించి, ముఖ్యంగా తన తల్లిదండ్రుల గురించి, వ్యక్తిగత జీవితాన్ని గురించి కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలను చెప్తూ ఎంతో ఎమోషనల్. ఇక తాను చెప్పుకొస్తూ తన సినిమా రంగ ప్రయాణం గురించి చెప్పుకొస్తూ తాను కూడా సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టడానికి చాలా కష్టపడ్డాను అని చెప్పుకొచ్చింది. తల్లిదండ్రులు ఇద్దరు హీరో హీరోయిన్లుగా ఇండస్ట్రీలో రాణించినప్పటికీ తనకి మాత్రం సినిమా రంగంలో అడుగు పెట్టడానికి చాలా కష్టాలు పడాల్సి వచ్చిందని, హీరో రాజశేఖర్ హీరోయిన్ జీవితాల కూతురుగానే చూశారే తప్ప ఓ హీరోయిన్గా అవకాశాన్ని ఇవ్వడానికి ఎందరో ఆలోచించారు. కొన్ని అవకాశాలు చేతి వరకు వచ్చి చేజారిపోయి, కొంతమంది అయితే అవకాశాలు ఇస్తామని చెప్పి ఇవ్వకుండా మాట్లాడకుండా వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అలా నా సినీ ప్రయాణం ఏమీ వడ్డించిన విస్తరి ఏమీ కాదు. స్టార్ సినీ సెలబ్రిటీల కూతురుగా అందరికీ పరిచయమే, కానీ నేను హీరోయిన్గా నటిస్తాను అంటే నన్ను చూసి హీరోయిన్గా పెట్టుకోవడానికి అవకాశాలు రావడానికి, దర్శకులు ప్రొడ్యూసర్లు ముందుకు రావడానికి అందరి మాదిరిగానే నేను ఎంతో కష్టపడ్డాను అంటూ శివాని తానిచ్చిన ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. పైగా సినిమాల విషయంలో మా ఇంట్లో మా అమ్మా నాన్న ఎప్పుడూ జోక్యం చేసుకోరు అని, కొన్ని సందర్భాల్లో అయితే నన్నే డెసిషన్ తీసుకోమంటారు. పొరపాటున ఏ ప్రొడ్యూసరో నిర్మాతనో ఏ కో డైరెక్టరో శివానికి కథ చెప్పాలనుకుంటున్నాను, మీరు వింటారా అంటే మా అమ్మ ఎప్పుడు ఒకటే చెప్పేది, తనని హీరోయిన్గా పెట్టి సినిమా తీయాలి అనుకున్నప్పుడు కథని తనకి చెప్తే బాగుంటుంది కానీ నాకు ఎందుకు చెప్పడం అంటూ మా అమ్మ కానీ నాన్న కానీ ఎప్పుడూ మా సినిమాల విషయంలో జోక్యం చేసుకోలేదని, కొన్ని సందర్భాల్లో నేనే ఈ సినిమాలో నటించాలా వద్దా అన్న నిర్ణయం తీసుకోలేని టైంలో మాత్రం అమ్మకి నాన్నకి కూర్చోపెట్టి ఇలాంటి కథ నా ముందుకు వచ్చింది, ఇలా ఉంటుంది నా క్యారెక్టర్, నేను చెయ్యాలా వద్దా అని అనుకుంటున్నాను, దానికి మీ సలహా ఏంటి అని అడుగుతానే తప్ప వాళ్ళు ఎప్పుడూ నా సినిమాల విషయంలో జోక్యం చేసుకోలేదు. ఎప్పుడూ ఒక్కటి మాత్రం చెప్తారు, ఎంత స్టార్ హీరో హీరోయిన్ల కూతురు అయినా కూడా అవకాశాలు అంటూ అందరికీ వెతుక్కుంటూ రావు. ఒకవేళ వచ్చిన అవకాశాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కాలదన్నకూడదని, ఏదైనా చెప్పే ముందు నో అని చెప్పడానికి చాలా టైం తీసుకొని ఆలోచించి చెప్పాలి. నచ్చకపోతే ఎందుకు నచ్చలేదో ఆలోచించి ఓ రెండు మూడు రోజులు దాని గురించి స్టడీ చేసి నో అని చెప్పాలి తప్ప వచ్చిన అవకాశాన్ని నో అంటూ అక్కడికక్కడే వదిలేసుకోవడం మాత్రం కరెక్ట్ కాదు. ఇండస్ట్రీలో రాణించాలి అంటే అన్ని అవకాశాలను వదులుకోకుండా ప్రయత్నించాలి అంటూ మా అమ్మ నాకు ఎప్పుడూ చెప్పేది అంటూ ఎంతో ఎమోషనల్ అవుతూ తాను నటించిన సినిమా ప్రమోషన్లో చెప్పుకొచ్చింది. అంతేకాకుండా ఇంకా మాట్లాడుకొస్తూ, తొలినాళ్ళల్లో నేను ఎప్పుడైతే హీరోయిన్గా ఇండస్ట్రీలోకి అడుగు పెట్టానో చాలామంది నా మీద రకరకాలుగా ట్రోలింగ్ చేయడం, డైరెక్ట్గా కమెంట్లు కూడా చేశారు. హీరోయిన్ అంటే తెల్లగా ఎర్రగా బుర్రగానే ఉండాలన్న ఏమైనా ప్రత్యేకమైన డెఫినేషన్ ఉందా? హీరోయిన్ అంటే అందం మాత్రమే కాదు, పర్ఫార్మెన్స్ కూడా ఉండాలి. అలా టాలెంట్ ఉంటేనే హీరోయిన్ అని అంటారు తప్ప కేవలం ఎర్రగా బుర్రగా కనిపించి నటించలేకపోతే ప్రేక్షకులు ఆదరించరు. ఈ విషయం అందరికీ తెలిసినప్పటికీ నన్ను, నా చెల్లెల్ని ఎంతోమంది బాహాటంగా పబ్లిక్గా కమెంట్ చేయడం జరిగింది. అలా ఒకడిని కమెంట్ చేయడం ఎంతవరకు కరెక్ట్? మేము ఎన్నో సందర్భాల్లో బాడీ షేమింగ్కి గురయ్యాను అంటూ తాను ఎమోషనల్ అవుతూ ఆవిడ షేర్ చేసిన ఈ విషయం నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది. ఇంకో పక్క చెప్పుకొస్తూ, ఓ సినీ సెలబ్రిటీ కుటుంబానికి చెందిన అమ్మాయినే అయినప్పటికీ హీరోయిన్గా అడుగుపెట్టి అందరి మాదిరిగానే కష్టపడుతూ ఒక్కో మెట్టు ఎక్కుతూ ఈరోజు ఈ స్థాయికి వచ్చాను. దీని వెనక ఎంతో కష్టం దాగి ఉంటుంది. అందుకే ఎవరినైనా ఏ మాటైనా అనాలి అంటే పదిసార్లు ఆచితూచి మాట్లాడాల్సి ఉంటుంది అంటూ శివాని రాజశేఖర్ ఆమె నటించిన వెబ్ సిరీస్ సక్సెస్ స్టోరీ సమయంలో వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.